నా పేరు గీతిక. నేను 1వ క్లాస్ చదువుతున్నా. అనగనగా ఒక ఊరిలో ఒక కాకి ఉండేది. ఒక కాకి దాహం వేసింది. దాహం వేస్తే వెతుకుతూ వెతుకుతూ ఒక కుండ కనిపించింది. కుండ కనిపిస్తే నీళ్ళు అడుగుకుండిపోయి. అప్పుడు ఏమొచ్చి ఒక ఆలోచన వచ్చి
ఆ!
రాళ్ళు కుండలో వేసింది. నీళ్ళు పైకి వచ్చాయి. పైకి వస్తే తాగింది. తాగి సంతోషంతో ఎగిరిపోయింది.
Very good.
నా పేరు హరిషిత. నేను రెండవ తరగతి చదువుతున్నా. నేను ఒక గేమ్ చెప్తా. చిట్టి పొట్టి పాపలారా రండి, మా చక్కటి రంగులు చూడండి. గులాబీ పువ్వును నేనండి, ఎరుపు రంగు నాదండి, సంపింగ పువ్వును నేనండి, పచ్చ రంగు నాదండి, మల్లె పువ్వును నేనండి, తెలుపు రంగు నాదండి, గులాబీ పువ్వు ఆకాశమంతా నేనండి, నీల రంగు నాదండి. అయిపోయింది.
ఓకే.